జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల పట్ల జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉందని జిల్లా క‌లెక్ట‌ర్ డాక్ట‌ర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. జోరు వానలో సైతం కలెక్టర్ అంబేద్కర్ విజయనగరం పట్టణంలోని పలు లోతట్టు ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా పెద్ద చెరువు గట్టు ప్రాంతాన్ని పరిశీలించారు. ఎల్ఐసి భవనం సమీపంలోని కల్వర్టును, రోడ్డుపై పొంగుతున్న పెద్ద చెరువును నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. నీరు రోడ్డుపైకి రాకుండా తగిన చర్యలు చేపట్టాలని, అవసరమైతే కల్వర్టు వద్ద ఆటంకాలను తొలగించాలని ఆదేశించారు. పద్మావతి నగర్ వద్ద పొంగి ప్రవహిస్తున్న కాలువను పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ పర్యటనలో మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ తిరుమలరావు, ఇతర అధికారులు, తహసీల్దార్ కూర్మనాథరావు, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు. భారీ వర్షాలకు సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు ప్రచారాలు, వదంతులను నమ్మవద్దని కలెక్టర్ సూచించారు. పెద్ద చెరువు గట్టుకు గండి పట్ట పడలేదని స్పష్టం చేశారు. జిల్లాలో పరిస్థితి అదుపులోనే ఉందని, ఎక్కడా పెద్దగా ప్రమాదకర సంఘటనలు చోటు చేసుకోలేదని, ప్రస్తుతానికి ఎక్కడా ప్రమాదకర పరిస్థితులు కూడా లేవని ఆయన స్పష్టం చేశారు. ప్రజలు ఆందోళన చెందవద్దని సూచించారు. మూడు మండలాల మినహా మిగిలిన చోట్ల పెద్దగా వర్షాలు కురవలేదని చెప్పారు. అయినప్పటికీ ముందు జాగ్రత్త చర్యగా నోడల్ ఆఫీసర్లందరినీ మండలాల్లోనే ఉంచి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవే పర్యవేక్షిస్తున్నామని చెప్పారు. వివిధ శాఖ అధికారులంతా క్షేత్రస్థాయిలోనే ఉన్నారని తెలిపారు. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉత్పన్నమైతే వెంటనే వాటిని పరిష్కరిస్తున్నామని చెప్పారు. తాటిపూడి రిజర్వాయర్ దిగువ ప్రాంతాలకు ఇప్పటికే అప్రమత్తం చేశామన్నారు. గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు వంతెనలు, కాజ్వేలు దాటే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న సమయంలో వాటిపై నుంచి దాటవద్దని సూచించారు. ఎక్కడైనా గండిపడే పరిస్థితి ఉంటే వాటిని పూడ్చేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మత్స్యకారులకు కూడా తగిన హెచ్చరికలను జారీ చేశామని కలెక్టర్ వివరించారు.
మామూలు కెనాల్లోంచి వెళ్తుంది. అక్కడ గుర్రపు డెక్క ఉంటే మా వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు తీస్తారు. చక్కగా ఫ్లో అవుతుంది. ఇగో ఇందులో నుంచి కలవట్లోంచి వెళ్ళిపోతుంది. ఇంకా రెండు అడుగులు ఫీట్ హైట్ ఉంది ఇంకా ప్లేస్ ఇంకా. సో గండి పడేది అనేది వార్త నమ్మొద్దు ఎవరు మీరు. అటువంటి ప్రమాద పరిస్థితి ఏం లేదు. మామూలు వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఇంకా చెరువులో కూడా ఇంకా చాలా గ్యాప్ ఉంది. ఆ గండి పడే అంత ఏం లేదు. వాటర్ ఫ్లో అయిపోతుంది, నీట్గా వెళ్తుంది. ఎవరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ రెడీగా ఉన్నారు, అందరూ సిద్ధంగా ఉన్నారు. మీరు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను నిమిషం నిమిషం మానిటరింగ్ చేస్తాను.
ఓకే.
ఓకే, మీకు అదే చెప్తున్నా, అసలు మీకు అటువంటి పరిస్థితి లేదండి. ఫ్లో మీకు వాటర్ ఫ్లో అయిపోయి కాలనీలోకి వెళ్ళిపోవడం అనే పరిస్థితి లేదు. ఈ రోడ్డు మీద కూడా వర్షం వల్ల నిలబడింది తప్పితే
రామకృష్ణ నగర్.
నాయుడు కాలనీకి ఇప్పుడే వెళ్ళొచ్చు సార్. అక్కడ ఆల్రెడీ రెండు అపార్ట్మెంట్లో వాటర్ అయితే వెళ్ళిపోయింది సార్.
నేను వెళ్తున్నా, నేను చూస్తున్నా ఇప్పుడు రెండు అడుగుల గ్యాప్ ఉంది. ఇంకా కలవట్టు వెళ్ళే కెనాల్కి కాలనీకి రెండు అడుగుల గ్యాప్ ఉంది. ఇంకా అంత వాటర్ లేదు.
నాయుడు కాలనీలో ఇప్పుడు వెళ్ళొచ్చు.
నేను వెళ్తున్నా, నేను వెళ్తున్నా, రెండు కలవట్లు చూస్తా వెళ్తున్నా. అటువంటి పరిస్థితి లేదు. మీరు కంగారు పడక్కర్లేదు. ఆల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు. మన విజయనగరం జిల్లాలో విజయనగరం మండలం విజయనగరం మండలంలో నిన్న పదకొండు సెంటీమీటర్ల వర్షం పడింది. ఆ వర్షం పడడం వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది. అది హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వెళ్ళిపోద్ది. అంతేగాని మునిగిపోయిందని కంగారు మాత్రం పడకండి.